మత్తు పదార్థాల వల్ల కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు ముస్తాబాద్ తహసీల్దార్ సురేష్. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో మత్తు పదార్థాల నివారణపై గ్రామ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ సురేష్ ముఖ్య అతిథిగా హాజరై గ్రామస్తులకు మత్తు పదార్థాలపై అవగాహన కల్పించారు. మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టాలను వివరించారు. అలాగే గ్రామంలో పరిశుభ్ర కార్మికులు చేస్తున్న సేవలను గుర్తించి వారిని శాల్వాలతో సత్కరించారు.
పారిశుద్ధ కార్యక్రమంలో భాగంగా మత్తు పదార్థాలను అరికట్టేందుకు అవగాహన కార్యక్రమం సందర్భంగా ఈరోజు గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ మత్తు పదార్థాల వల్ల యువత ఏ విధంగా నష్టపోతున్నారు మరియు వారి యొక్క ఫ్యామిలీస్ ఏ విధంగా స్పాయిల్ అవుతుంది, వాటి వల్ల కలిగే నష్టాలు, వాటి గురించి వివరించడం జరిగింది. ఈ మత్తు పదార్థాల వలన ఎక్కడైనా గ్రామంలో కానీ ఇతరత్ర ప్రదేశాల్లో కానీ ఎవరైనా ఇట్లాంటి వాటిని చేసినట్లయితే వాటి మా దృష్టికి తీసుకొస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాము.